నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ నందు నూతనంగా పాలకవర్గ కమిటీ చైర్మన్ గా వావిళ్ళ మనీల సంజీవ్ యాదవ్, కల్వకుర్తి మార్కెట్ చైర్మన్ గా మరియు 14 మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ మన ప్రాంతవాసి పాలమూరు ముద్దుబిడ్డకు 70 ఏళ్ల తర్వాత సీఎంగా అవకాశం వచ్చింది. గత ప్రభుత్వం అభివృద్ధి పనుల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేసిందని ఆయన అన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సహకరిస్తామని, అదేవిధంగా 1,00,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీలు కొందరికి జరిగాయి, మరికొందరికి జరగలేదు. ఇకపై అందరికీ సమానత్వంగా జరిగేలా చూస్తామని, అదేవిధంగా పాల ఉత్పత్తిదారులకు రైతుల రుణమాఫీ లాంటి పెండింగ్ పనులు మరి ఏమీ లేకుండా తప్పకుండా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. నూతనంగా ఎన్నికైన పాలక సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా నూతనంగా ఎన్నికైన సంజీవ్ యాదవ్ మాట్లాడుతూ నాపైన నమ్మకంతో మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవి బాధ్యతలు అప్పగించినందుకు బాధ్యతగా ఉంటూ ఎవరికీ తలొగ్గకుండా కార్యకర్తవ్యాన్ని నిర్వహిస్తానని తెలిపారు.
మరి ఈ 7 పర్యాయాల్లో ఏ ఎన్నికల సభ నుంచి కూడా ఏ ఒక్క రోజు నేను ఏ ఒక్క వాగ్దానం చేయలేదు. ఆ మైకులో మాట్లాడుతూ ఉంటే పక్కన కార్యకర్తలు వచ్చి నా చెవిలో అది స్టేజ్ పైన, సార్ ఈ ఊరికి 100 ఇళ్ళు అని చెప్పండి, ఈ ఊరికి 1 కోటి రూపాయలు రోడ్డు ఇస్తామని చెప్పండి అని ఆ చెవిలో చెప్పింది. వాళ్ళు చెప్పంగానే నేను ఇమ్మీడియట్గా ఫలానా ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు, ఫలానా ఇట్లా చెప్తా ఉన్నాడు, కానీ నేను హామీలు ఇవ్వను అన్న. ఎందుకంటే నేను గెలుస్తానో లేదో తెలియదు, నేను గెలిచినా నేను పోటీ చేసిన పార్టీ గెలుస్తుందో లేదో తెలియదు, నేను పోటీ చేసిన పార్టీ గెలిచినా ఆ ప్రభుత్వం ఈ స్కీమ్ ఇస్తుందో లేదో తెలియదు, పరిస్థితి ఏముంటుందో తెలియదు. కాబట్టి ఈ హామీలు ఇవ్వను. కాకపోతే ఒక హామీ ఇస్తా అని చెప్పిన, నిజాయితీగా పనిచేస్తా, కష్టపడి పనిచేస్తా, అబద్ధాలు చెప్పను, నా శక్తి వంతుడు పనిచేస్తా అని చెప్పిన. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు మీరు అడిగింది ఇవన్నీ ఈ ప్రభుత్వం ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం చెయ్యకూడదని ఎలా మన అదృష్టం కొద్దీ 70 సంవత్సరాల తర్వాత మన పాలమూరు ముద్దు బిడ్డ, ఆనాడు 70 ఏళ్ళ కింద బూర్గుల రామకృష్ణరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఆయన. ఇలా 70 సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ముద్దు బిడ్డ మన జిల్లా వాసి మరి కొండారెడ్డిపల్లి రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రిగా అవకాశం రావడం జరిగింది. చాలా మనందరూ గర్వించాలి, సంతోషపడాలి. ఎందుకంటే నేను అభినందిస్తా ఉన్నా, మన ముఖ్యమంత్రి గారు ఆ యొక్క సభలో ఒక మాట చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే పాలమూరు జిల్లా అనాది నుంచి కూడా కాబట్టి ఈ జిల్లాకు ఎంతో చేయాలనుంది, చేయకపోతే నాకు తప్పవుతుంది. కాబట్టి ఆ వేదిక పైన రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు అందరూ ఉన్నారు. కాబట్టి వేదిక నుంచి ముఖ్యమంత్రిగా ఉండి ఆ క్యాబినెట్ మొత్తం కూడా విజ్ఞప్తి చేస్తూ సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు పాలమూరు అభివృద్ధి కోసం, అవి సాగునీటి ప్రాజెక్టా, తాగునీటి ప్రాజెక్టులా, నిరుద్యోగ యువత ఉద్యోగాల గురించైనా, ఉపాధి కోసమైనా, మీరు చెప్పినట్టు అన్ని అంశాల పట్ల సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ఇవ్వమని క్యాబినెట్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. చేసి చెప్తూ అక్కడ ప్రజలకు కూడా మీరందరూ లేచి ఒకసారి క్యాబినెట్ నమస్కారం చేయమని కూడా ప్రజలతో కూడా చెప్పించారు. అంటే చెయ్యాలి అని ఒక తపన ఉంది, ఈ జిల్లాకి ఏదో చెయ్యాలి అని తపన ఉంది, అవకాశం ఉంది కాబట్టి చేసి పేరు తెచ్చుకోవాలి. ఎవరికైనా ఉంటుంది, చెయ్యకూడదని ఉండదు. కానీ అన్నీ ఉన్నా అల్లు నోట్ల శని అన్నట్టుగా వాస్తవాలు ఇప్పుడే చెప్పాను. మీరు రోజు పేపర్లు చూస్తూ ఉన్నారు, రోజు టీవీలు చూస్తూ ఉన్నారు, వాట్సాప్లు చూస్తూ ఉన్నారు, రకరకాల ప్రచారాలు ఏ పద్ధతిలో ఏ లెక్కలు సాగుతూ ఉన్నాయి కదా. ఈ అంశం మాట్లాడే ముందు మరొకటి, సాగునీటికి సంబంధించి గొప్పలు చెప్పుకున్నటువంటి గత ప్రభుత్వం కేసీఆర్ అయినా హరీష్ అయినా ఇంకోరు ఇంకోరు మాట్లాడుతూ మేము అన్నీ చేసినాం, మేము గొప్పగా పరిపాలన చేసినాము, ఈ దేశానికి ఈ రాష్ట్రం ఆదర్శస్తులని గొప్ప గొప్ప మాటలు ఆనాడు మాట్లాడు, ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. అంటే 10 సంవత్సరాలు అధికారం చేసినటువంటి నాయకులు మాట్లాడే మాటలు. అసలు కేసీఆర్ ఏది అంటే చాకచక్యంగా మాట్లాడి నాలుగు కవిత్వాలు మాట్లాడి నాలుగు పద్యాలు చెప్పి గొప్పోడు అనిపించుకుంటే కాదు. కానీ ఎంత నిజాయితీ ఉంది, ఎంత బాధ్యతాయుతంగా పరిపాలన చేసినది ముఖ్యం. కేసీఆర్ చెప్పిండు ధనిక రాష్ట్రము అని. ధనిక రాష్ట్రం 1కి 10 సార్లు కేసీఆర్ మాట్లాడు. ధనిక రాష్ట్రం అయినా కూడా మళ్ళీ 7 లక్షల సుమారుగా 20,000 కోట్ల అప్పు, 7 లక్షల కోట్ల అప్పు. దాంతోపాటుగా మరొక 80,000 కోట్ల రూపాయలు విద్యుత్ కరెంటు కొనుగోలుకు సంబంధించినటువంటి బకాయిలు, ఉత్పత్తికి సంబంధించిన అదో 80,000 కోట్ల అప్పు. అంటే మొత్తం కలిపి 8 లక్షల కోట్ల అప్పు. ఇవి కాకుండా మళ్ళీ 40,000 కోట్ల బిల్లుల చెల్లింపు బకాయిలు పెండింగ్ పెట్టిపోయాడు. అంటే ఆఖరి సర్పంచుల బిల్లులతో సహా, కాంట్రాక్టర్ బిల్లు సహా, రైతులకు సంబంధించిన మీరు మాట్లాడినట్టు పాల సేకరణకు సంబంధించిన బిల్లుతో సహా అన్నీ కూడా 40,000 కోట్ల బకాయిలు. అంటే ఇన్ని లక్షల కోట్ల చేసి నెలకు ఆనాడు 64 సంవత్సరాలు సుమారుగా పరిపాలించినటువంటి కాంగ్రెసు తెలుగుదేశం పార్టీ పరిపాలన చేస్తే ఈ రాష్ట్రాన్ని 65 ఏళ్ళలో చేసిన అప్పు ఎంత అంటే 70,000 కోట్లు. నెలకు 700 కోట్లు వడ్డీ కడతా ఉంది. మరి ఒక ముఖ్యమంత్రి 10 సంవత్సరాలు చేసిన అప్పు 8 లక్షల కోట్లు.
నెలకు ఆనాడు 700 కోట్ల 600 కోట్లు వడ్డీ కట్టాలి, ఇలా నెలకు 6,000 కోట్ల వడ్డీ కట్టాల్సి వస్తుంది. మరి అయినా కూడా ఇప్పుడే నారాయణ గారు చెప్పింది, ఇదే కేఎల్ఐ కల్వకుర్తి కెనాల్కు సంబంధించి రైతులు ఎప్పుడూ 8-10 సంవత్సరాల కింద భూములు ఇస్తే వాళ్ళకి నష్టపరిహారం మొన్నటిదాకా రాలే. ఈ ప్రభుత్వం వచ్చినాక అది 17 కోట్లు 20 కోట్లు మొన్న నారాయణ గారు వెంటబడి ఈ ప్రభుత్వం వచ్చి ఇన్ని ఇబ్బందులున్నా ఇన్ని అప్పులున్నా కూడా మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని భట్టి గారు చేసి 50 కోట్ల రూపాయలు ఆ రైతులకు సంబంధించినటువంటి ఆ భూ నష్టపరిహారం ఇప్పించడం జరిగింది. అంటే మరి ఎంత గొప్ప పరిపాలన. రెండవది కేవలం 4 లక్షల ఎకరాలకు సంబంధించినటువంటి మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఆ ప్రాజెక్టులు అంత క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి.